ఏ చండాలుడు?
నీవు లోటు చేసినవని ఏ చండాలుడు అన్నాడు?
అవును మరి,
మీ అమ్మ మాత్రము నన్ను పల్లెత్తు మాట అయినన్నదా?
అవును
దినములు కొంచెం తారుమారగినప్పుడు ఇటు గృహ చిత్రములు ఎంతటి వారికైనను కలిగినవి.
కదా.
పోనిము, పడిన గోడలు పడినట్లే ఉండవు కదా.
ఎలా ఉంటాయి
అందుకే దయ వేపరాల వాస్తవ్యులు సౌడూరు సుబ్బారెడ్డి గారు నన్ను దీవిస్తూ ఇద్దరికినా
చెప్పండి. పెద్దవారి పూజలు చౌడూరు సుబ్బారెడ్డి గారి కళాభిమానంతో నన్ను ఆశీర్వదించి
సౌడూరు సుబ్బారెడ్డి గారు ఇద్దరిని దీవిస్తూ చెరకు 100 రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని కార్తీక కడవారం రోజున పార్వతీ పరమేశ్వరులు చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వారికి నా హృదయపూర్వక కళాభి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీ అమ్మ మాత్రం నన్ను పల్లెంత మాట అయినదా? దినములు కొంచెం తారుమారగినప్పుడు ఇట్లా గృహ చిత్రములు ఎంతటి వారినికైనా కలిగినవి.
కదా మరి
పోనిము, పడిన గోడలు పడినట్లే ఉండేవి కావు.
ఎలా ఉంటాయి?
అందుకే ఈ పూట దైవం తారశీలిచ్చినాడు.
ఎవరండి ఆ తారసిల్లిన వారు?
నేను ఇందాక తెలుపబోగా నా మాట పూర్తిగా కానించిందాను.
అబ్బబ్బబ్బా, పోనీలేండి, ఇప్పుడు చెప్పండి ఆలకించదను.
ఆ తారశీలిన వాడు నా మిత్రుడు.
ఆ తారసిల్లిన వాడు బుచ్చెంపల్లె మాజీ సర్పంచ్ గారు, పేరు చెప్పండి. వెంకటస్వామి నాయుడు గారు, నాయక్ గారు కళాభిమానంతో ఆశీర్వదించి నాకు ఒక్కరికి ఇచ్చారా, తనకు కూడా ఇచ్చారా? ఇరువురికి ఇచ్చారంట. 100 ఇవ్వండి. ఏ అదేం లేదు, ఆయన ఎంతో ప్రేమగా ఇచ్చారు, తర్వాత నువ్వు ఇచ్చేది నాకు తెలుసు. మరి వారి నా పరమేశ్వరుడు చల్లగా అష్టైశ్వర ఆయుర ఆరోగ్య భోగ భాగ్యాలు సర్వదా కాచి కాపాడ మనసా ప్రార్థిస్తూ కోరుకుంటూ వారికి నా హృదయపూర్వక కళాభి ధన్యవాదాలు.
నేను ఇందాక తెలుపబోగా నా మాట పూర్తిగా కానించినదాను.
అబ్బా ఇప్పుడు చెప్పండి ఆలకించదను.
ఆ తారశీలిన వాడు నా మిత్రుడు
ఆ తారసున్న అతడు మీ మిత్రుడు బిల్వమంగళుడనా?
బిల్వమంగళుడు. బిల్వమంగళుడిన ఏటి కావతల కొత్తగా కర్మాగారములు, కార్యస్థానములు, మేడలు, మిద్దెలు కట్టుకున్న కాపురముంటున్న వాసుదేవమూర్తి గారి కుమారుడు. ఏంటండి ఎలా చూస్తున్నారు?
లేదండి, అదే మీ మిత్రుడు అంటున్నాడు కదా, మీ మిత్రుడి గురించి.
అవును,
అదేనండి, ఏమండి మీ మిత్రుడు బిల్వమంగళుడనా? అదేనండి, మీకంటే మరి కొంచెం బొద్దుగా ఇంకొంచెం పొడవుగా అందంగా ఉంటారే వారేనా?
నువ్వెప్పుడు చూసి
నేనా? అదేనండి, ఒకప్పుడు వేణుగోపాల స్వామి కళ్యాణ కోవల సమయంలో కాబోలు కాంచానండి. మరి వారు వీరు ఎవరో అనుకుంటే విన్నాను, వారు చాలా భాగ్యవంతులండి. ఏమండి మరి వారి దగ్గర ఏ పాటి స్థితి ఉండునంటారు
సుమారు 40 లక్షలు కొడునని నా అనుభవం. నేను ఆ బిల్వమంగళుడును నేను సహాధ్యాయనం.
చెప్పండి? అంటే నీవు నేను ఎలాగో అలాగేనా?
మన ఇరువురు ఎలాగనో అలాగనమాట.
అబ్బా ఎంత అబ్బా, ఏమండి ఏమండి తొందరగా చెప్పండి.
ఆ దినములలో
ఆ దినములలో ఈ దినములో నీవు నేనని చెప్పొచ్చు కదా.
అవునవును.
చెప్పండి మరి.
ఏమండి, ఈరోజు ఎంత చల్లని వాతావరణం చూడండి, ఎంతమంది భక్తులు వచ్చినారో ఏమో.
ఏమండి ఈరోజు ఏమండి, ఆ భక్తుల విషయం పక్కన ఉంచండి. చల్లగైతే ఉంది కానీ వీళ్ళందరూ అడ్డం ఉన్నారు.
ఎంత ఆహ్లాదకరంగా ఉన్నది చూడు.
నా బాధ అర్థం చేసుకోరుగా మీరు. వీళ్ళంతా అడ్డం ఉన్నారు. క్లైమాక్స్ అయితే చాలా చక్కగా ఉందండి, చాలా ఆనందంగా ఉంది.
పరవశమే చల్లని
మరువను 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 మన అనుబంధమే
చల్లని ఆడిన ఒక్కయా ఆడిన ఒక్కయా నడయాడగా చూచిన
ఏమిటి ఆ మాట? చెప్పండి.
మాటాడినా ఒక్క మాట
ఒక్క మాటేనా?
దిశలందు పండిన ఒక్క చోట మాజాడ నడల్లు వేరైనా మణి మాజాడ నడల్లు వేరైనా సంతతమా తను వేరుగా.
వేరైనా?
మా తోటి వయస్సులో,
మీ తోటి వయస్సులో
మా తోటి వయస్సులో ఈ జగన చూచితిమి ఇరువురము మేమిరువురము ఒక్క రూపున.
ఆహా మన
ఆ ఆ ఆ
ఆ.